తెలుగు సూక్తులు. సత్యాన్ని మించిన ధర్మం లేదు. పరోపకారాన్ని మించిన దైవ ప్రార్థన లేదు. వినయంతో ప్రారంభించి సహనంతో కొనసాగిస్తేనే మహాకార్యాలు సాధ్యమవుతాయి. బుద్ధిమంతులు అటు పుస్తకాన్ని, ఇటు జీవితాన్ని కలిపి చదువుతారు. అభిరుచిని బట్టే ప్రవర్తన ఉంటుంది. ఆ ప్రవర్తనే మన విధిని నిర్దేశిస్తుంది. అవసరాలను, పరిస్థితులను గమనిస్తూ జీవించేవారు క్లిష్ట సమయాల్లో వారిని వారు కాపాడుకోగలుగుతారు. ప్రతిఫలాన్ని ఆశించకుండా మంచి పనికి చేతనైనంత సహాయపడే వారు గొప్పవారు. నిన్నటి చేదు రోజే నీ విజయ పరంపరలో స్ఫూర్తి అవ్వాలి. నేటి నిరంతర కృషే రేపటి భవిష్యత్తుకు నిచ్చెన అవుతుంది. నీవు తప్పుదారిలో నడవకుండా హెచ్చరించేవాడే నిజమైన స్నేహితుడు. క్రమశిక్షణ గల వారినే విజయం ప్రేమిస్తుంది, వరిస్తుంది. ఏది ఉంచుకోవాలో, మరి ఏది పెంచుకోవాలో, ఏది వదిలించుకోవాలో తెలుసుకోగలగడమే విజ్ఞత. చేతిని ఎత్తి చూపడం కాదు, దాని స్థానంలో మంచిని ప్రతిష్ఠించడమే నిజమైన సంస్కరణ. నువ్వు ఎవరినైనా ప్రేమించావనుకో, వాళ్ళు మానాన వారిని వదిలే, అప్పుడు వాళ్లే వెతుక్కుంటూ నీ దగ్గరకొస్తారు. ఒకవేళ రాలేదనుకో, అప్పుడు వారు నీ వారు కారనుకో. నీలోని ప్రతిభను, తెలివితేటలను, నైపుణ్యాలను, శక్తి సామర్థ్యాలను మరింత గొప్పగా, మరింత మెరుగ్గా, మరింత సమర్థవంతంగా వినియోగించుకోవడానికి నీకు లభించే సువర్ణ అవకాశమే ఓటమి. ఆరాటం ముందు పోరాటం ఎంత, సంకల్పం ముందు వైకల్యం ఎంత, దృఢ చిత్తం ముందు దురదృష్టం ఎంత, ఎదురీత ముందు విధిరాత ఎంత. గెలుపు కోసం అడ్డదారులు వద్దు. మీ శక్తిని పూర్తిగా వినియోగిస్తే గెలుపు తథ్యం. మీకు సంతోషాన్ని కలిగించేది మీరు ఉన్న స్థానం కాదు, మీ స్వభావం. నువ్వు నిరుపేదవని అనుకోవద్దు. శక్తి నిచ్చేది ధనం కాదు. శక్తి నిచ్చేది మీ మంచితనం, మీ పవిత్రత, మీ దృఢచిత్తం, మీ కార్యాచరణ. ప్రతి పనిని సులభంగా ఎలా చేయాలో తెలుసుకోవాలి. కానీ ఏ పనిని చులకన చేసి చూడొద్దు. ఎదురు చూస్తూ కూర్చునే వారికన్నా ముందడుగు వేసేవారికే సర్వం సిద్ధిస్తుంది. తెలివైనవాడు ఒక శాతం స్ఫూర్తితో తొంభై తొమ్మిది శాతం కష్టపడి స్ఫూర్తిని సాకారం చేసుకుంటాడు. విద్యతో వినయం, వినయంతో వ్యక్తిత్వం, వ్యక్తిత్వంతో ధనం, ధనంతో ధర్మం, ధర్మంతో సుఖం వరుసగా లభిస్తాయి. నీ శక్తి సామర్థ్యాలను పెంపు చేసుకోవడానికి నీ సమయాన్ని వినియోగించు. అప్పుడు ఇతరులను విమర్శించే కాలం ఉండదు.